అన్నప్రాసనం. శిశువుకు ప్రప్రథమంగా అన్నమును తినిపించే సంస్కారమే అన్నప్రాశనం. తల్లి గర్భంలో ఉన్న శిశువు ఆ గర్భమాలిన్యాన్ని తిన్న దోషం పోవడానికి ఈ సంస్కారం జరిపించాలని సూత్రకారులు చెప్పి ఉన్నారు. దాదాపుగా అన్ని గృహ్య సూత్రాలు ఈ అన్నప్రాశన గురించి పేర్కొన్నాయి. కొందరు సూత్రకారులు 6 నెలల తర్వాత చేయాలని సూచించి ఉంటే, మరికొందరు సంవత్సరం చివరన జరిపించాలని సూచించి ఉన్నారు. కొందరు సూత్రకారులు పుత్రునికి 6వ లేక 8వ నెలలో, పుత్రికకు 5వ లేక 7వ నెలలో సూచించి ఉన్నారు. ఏతావాత ఈ అన్నప్రాశన సంస్కారం అనేది శిశువుకు 6 నెలల వయస్సు నుండి వీలును బట్టి సంవత్సరంలోపు జరిపించాలని శాస్త్రం. అప్పటి వరకు తల్లిపాలన మాత్రమే ఆహారంగా తీసుకున్న శిశువుకు క్రమక్రమంగా ఇతర ఆహార పదార్థాలను పరిచయం చేయడం ఈ సంస్కారంతో మొదలవుతుంది. కనుక ఈ సంస్కారాన్ని ఉత్తరాయణంలో శుక్లపక్ష శుభతిథుల్లో జరిపించాలని కొందరు శాస్త్రకారులు చెప్పారు. శిశువుకు పెట్టే ఆహార పదార్థాల్లో ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, బెల్లం ప్రముఖ పాత్ర పోషిస్తాయి. కొన్ని శాస్త్రాలలో వివిధ ప్రయోజనాల కోసం మాంసము, చేపలు కూడా రుచి చూపించాలని గృహ్య సూత్రకారులు చెప్పి ఉన్నారు. సంస్కార విధానం ఎలాగంటే, శుభముహూర్తాన దంపతులు ఆయురారోగ్యాల కొరకు సంకల్పం చెప్పుకొని గణపతి పూజ, పుణ్యహవాచనం జరిపించి శిశువుతో సహా ముగ్గురు మంత్రపూర్వకంగా కంకణాలు ధరించాలి. శిశువును ఆ తండ్రి తన కుడి తొడపై కూర్చుండబెట్టుకోవాలి. సాంప్రదాయ స్వర్ణ శిల్పాచార్యుల చేత నూతనంగా చేయించబడిన బంగారు లేక వెండి పాత్రను మరియు చెంచాను వారికి దక్షిణా ఫలతాంబూలాదులను ఇచ్చి నమస్కరించి వారి ఆశీర్వాదం తీసుకుని తెచ్చుకోవాలి. అందులో ఆవు పాలు, నెయ్యి, బెల్లంతో తయారైన పరమాన్నమును ఉంచి ఏ భక్షయంతో కృణవత్ విశ్వకర్మ అను అధర్వణ వేద మంత్రాన్ని ఆచార్యులు పఠించుచుండగా శిశువు మేనమామ ముమ్మారు శిశువుకు నాకించాలి. ఆ తరువాత శిశువు తల్లిదండ్రులు కూడా కొద్దిగా రుచి చూపించాలి. తదుపరి ఆచార్యులు, బంధువులు, ఆహూతుల ఆశీర్వాదాలు తీసుకుని వారికి భోజన ఫల దక్షిణాదులను సమర్పించాలి. కొందరు సూత్రకారులు ఈ సంస్కారంలో చరుహోమం చేయించవలెనని చెప్పి ఉన్నారు. తదుపరి వివిధ రకాలైన వస్తువులను అనగా పుస్తకాలు, ధనము, బంగారము, వెండి, ఇతర పనిముట్లు, ఆహార పదార్థాలు ఇత్యాదులను దేవుడి దగ్గర విడివిడిగా ఉంచి ఆ శిశువును వాటి ఎదురుగా ఉంచాలి. వాటిలో ఏ వస్తువును ఆ శిశువు ముట్టుకుంటే ఆ పనిలో నైపుణ్యం సాధిస్తారని అర్థం అని కొందరు సూత్రకారులు చెప్పి ఉన్నారు.